Audio Jungle. Audio Jungle.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గం పరమాదొడ్డి నుంచి వీరేష్ అనే మా కార్యకర్త మరణిస్తే వారికి ఈరోజు సభ్యత్వం ఉండడం వల్ల ఏదైతే T D P membership I D one eight five eight four three six two వెంటనే ఆ యొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఈరోజు కార్యకర్తకు సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా కార్యకర్తలుగా ఉన్న ప్రతి ఒక్క సంక్షేమాన్ని కూడా ఈరోజు నారా లోకేష్ బాబు గారు తన సొంత కుటుంబంలో ఎవరికైనా బాధ కలిగితే ఏ రకంగా ఆదుకుంటారో అదేవిధంగా ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి ఏ కార్యకర్త కూడా ఏ హాని జరిగినా ఏ ఇబ్బంది కలిగినా ఇటు ఆ పిల్లలు చదువులు కానీ అదేవిధంగా ఇక్కడ ఆర్థికంగా సహాయం కానీ వెంటనే చేసేటువంటి పార్టీ ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే ఒక పేద కుటుంబం, అదేవిధంగా దాదాపు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి కుటుంబంగా కార్యకర్తలుగా ఉన్నటువంటి వీరేష్ మరణించడం చాలా బాధాకరమైన. ఈరోజు మనం దేవుళ్ళం కాదు, ప్రాణాలు తీసుకురావడం, కానీ తెలుగుదేశం పార్టీ సభ్యుడైనందువల్ల ఈరోజు పార్టీ సభ్యుడైనందువల్ల ఈరోజు ఈ యొక్క కుటుంబానికి సంబంధించి వెంటనే ఐదు లక్షలు పడ్డందుకు వారి ఇంటికి వచ్చి వారి దగ్గరికి వచ్చి ఈ యొక్క ఇన్సూరెన్స్ పేపర్తో పాటు ఏదైతే చెక్ ఉందో వెంటనే ఇచ్చి వాళ్ళ అకౌంట్లో కూడా వేసుకొని చెప్పడం జరిగింది. మరొక్కసారికి ఆ కుటుంబం తరఫున మా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి వీరేష్ కుటుంబాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి మా కుటుంబం తరఫున, కార్యకర్త వీరేష్ కుటుంబం తరఫున, మా తరఫున, మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.